నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
తీన్మార్ మల్లన్నకు Show cause notice. BC కులగణన నివేదికపై చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ ఆయన్ను వివరణ కోరింది. రాహుల్ గాంధీ నిర్ణయాలకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడంపైన పార్టీ అసంతృప్తిని వ్యక్తం చేస్తోంది. మరి తీన్మార్ మల్లన్న ఇచ్చిన ప్రకటనలో ఏముంది? టీపీసీసీ ఇచ్చిన నోటీసుల్లో ఏం పేర్కొన్నారు? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణలో రాజకీయాలు మరింత రసవత్తరంగా మారాయి. కాంగ్రెస్ ఎమ్మెల్సీ మన తీన్మార్ మల్లన్న బీసీ కులగణన నివేదికపై చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపాయి. తెలంగాణ ప్రభుత్వం బీసీ కులగణనను పూర్తి చేసి చరిత్ర సృష్టించినట్టు కూడా ప్రకటించిన విషయం తెలిసిందే. కానీ దీనిపై ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలు తీవ్రంగా వివాదాస్పదంగా మారాయి. కాంగ్రెస్ పార్టీ నిబంధనలను అతిక్రమిస్తూ తన మాటల ద్వారా పార్టీకే హాని కలిగించేలా మాట్లాడారంటూ టీపీసీసీ కూడా భావిస్తోంది. మరి ఈ విషయంపై టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి మాట్లాడారు. మల్లన్న చేసిన వ్యాఖ్యలపై పార్టీ శ్రేణులతో పాటు ఓబీసీ సంఘాల నుంచి ఫిర్యాదులు అందాయన్నారు. ఈ నేపథ్యంలో ఆయనకు Show cause Notice జారీ చేసినట్టు స్పష్టం చేశారు. మల్లన్న 12వ తేదీలోగా తన వివరణ సమర్పించాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. లేకపోతే క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సి వస్తుందని ఆ నోటీసులో స్పష్టం చేశారు. మరి దీనితో మల్లన్నకు Show cause Notice రావడంపై ఆయన వర్గం ఏమంటోంది? మల్లన్న తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటారా, లేక పార్టీకి గట్టి సమాధానం ఇస్తారా? ఇది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మల్లన్న 12లోగా తన వివరణ ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయనకు క్రమశిక్షణ చర్యలు తప్పవని స్పష్టమవుతోంది. అయితే మొత్తానికి బీసీ కులగణన నివేదిక ఒక ప్రధాన రాజకీయ అంశంగా మారింది. తీన్మార్ మల్లన్నపై టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ తీసుకున్న ఈ నిర్ణయం తెలంగాణ కాంగ్రెస్లో అంతర్గత కల్లోలాలు సృష్టిస్తుందా, లేదంటే మల్లన్న వివరణ తర్వాత ఈ వివాదం సద్దుమణుగుతుందా? చూడాలి. మరిన్ని విశేషాల కోసం మా idtv ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.